Hi, this is Doctor Grace, pediatrician and neonatologist. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు లేదా చిన్నపిల్లలతో ట్రావెల్ చేస్తున్నప్పుడు మీ first aid కిట్లో ఈ ఎసెన్షియల్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఆడుకుంటున్నప్పుడు పిల్లలు తరచుగా దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు మనకి ఎమర్జెన్సీగా first aid ఇవ్వడానికి ఏమేం కావాలో చూద్దామా?
వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదైనా గాయమైనప్పుడు వెంటనే దానికోసం స్టెరైల్ ప్యాడ్స్ని ఉంచుకోవాలి. దానితో పాటు antiseptic powder, antiseptic creams, antibiotic క్రీమ్స్ని దగ్గరలో ఉంచుకోవాలి.
చిన్న చిన్న గాయాల కోసం బ్యాండేడ్స్.
ఫీవర్ లేదా పెయిన్ కోసం పిల్లలు సడన్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికోసం పారాసిటమాల్ లేదా ఐబుప్రోఫెన్ కాంబినేషన్ ఉన్న సిరప్స్ని దగ్గరగా ఉంచుకోండి. ర్యాష్ వచ్చినప్పుడు ఉపశమనం కలిగించడానికి క్యాలమైన్ లోషన్ వంటివి లేదా ఒక మంచి మాయిశ్చరైజర్, కెమికల్ ఫ్రీ మాయిశ్చరైజర్ని దగ్గరలో ఉంచుకోండి. మరి చిన్నపిల్లల్లో అయితే ముక్కు బ్లాక్ అవడం వల్ల పిల్లలు ఇరిటేషన్గా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. దానికోసం సలైన్ నేసల్ డ్రాప్స్ని కూడా మీకు దగ్గరగా ఉంచుకోండి.
ర్యాష్, అలర్జీ, జలుబు, దగ్గు కోసం ఏదైనా యాంటీహిస్టమినిక్ సిరప్. వీటన్నిటితో పాటు తప్పకుండా శానిటైజర్ కూడా ఉంచుకోండి. Thank you.